రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారి అనారోగ్యం మూలంగా ఏఎన్జి ఏఐజీ హాస్పిటల్లో హైదరాబాద్లో నిన్న చేర్చారు. నేను ఈరోజు వారిని సందర్శించాను. అలాగే డాక్టర్స్ తోటి కూడా మాట్లాడాను. వారి పరిస్థితి వేగంగా మెరుగుపడతా ఉందని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. నేను చూసినప్పుడు కూడా ఆయన పరిస్థితి చాలా వేగంగా మెరుగుపడినట్టుగానే అనిపించింది. హృద్రోగ సంబంధమైన జబ్బుతోటి నిన్న ఆకస్మి ఆకస్మికంగా ఆయన ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. ఈరోజు ఈ మంచి డాక్టర్స్ బృందంతో వైద్యం జరుగుతుంది. ఇంకో రెండు రోజుల్లో పూర్తిగా కోలుకుంటారని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు. ఆ రకంగా చాలా సంతోషమైన విషయం ఆయన వేగంగా కోలుకుంటున్నందుకు. ఆయన బ్లడ్ ప్రెషర్ స్టెబిలైజ్ అయింది. అలాగే మూత్రపిండాలు, అలాగే గుండె ఇవన్నీ కూడా నార్మల్ స్థితికి వచ్చినాయి. ఇంకో రెండు రోజుల్లో పూర్తి స్వస్థత వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. డాక్టర్స్ కూడా అదే ఆశతో ఉన్నారు. అయితే సందర్శకులు చాలా ఎక్కువగా వస్తున్నారు ఆందోళనతో. ఆ రకంగా వస్తే ఆ ఆందోళన వైద్యులకి ఇబ్బందే, పేషెంట్కి ఇబ్బందే. అందుకని ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పంటే మనం ఎంత తక్కువగా సందర్శిస్తే అంత మంచిదని చెప్పి అభిప్రాయపడుతున్నాం. అందుకని శ్రేయోభిలాషులు, మిత్రులు, పెద్దలు అందరూ కూడా ఆయన ఆరోగ్యం కోసం మనం కోరుకోవడం మంచిది, సందర్శన లేకుండా ఉంటే మంచిదని చెప్పేసి వారందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా కోలుకుంటారని చెప్పేసి ఆశ మాకు కలిగింది. డాక్టర్స్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆయన్ని చూసినప్పుడు కూడా ఆ ఇంప్రూవ్మెంట్ కనపడింది. కాబట్టి ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను.